అన్నీ ఏదో ఆయనకు వచ్చిన ఎట్లా దోస్తే అట్లా మాట్లాడుతున్నాడు. సౌత్ వర్సెస్ సెంట్రల్, దక్షిణాది రాష్ట్రాలకు జరుగుతున్న అన్యాయంపై సీఎం రేవంత్ పోరుబాటనంట. కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఏపీ రాష్ట్రాల మద్దతు కూడగట్టే యోచన. ఇప్పటికే కేరళ, కర్ణాటక సీఎంలతో సంప్రదింపులు, తమిళనాడు, ఏపీ సీఎంలతోనూ మాట్లాడాలని నిర్ణయం. ఏదైతే మనం చెప్పుకునేటట్లే కేంద్ర ప్రభుత్వం దక్షిణ భారతదేశం మీద కొంత చిన్న చూపు చూస్తున్న మాట అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎందుకంటే ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఈ ఐదు రాష్ట్రాల్లో కొంత బీజేపీకి పట్టు లేదు. ఇక్కడ బీజేపీని ఎవరు నమ్మరు. ఎందుకంటే ఇక్కడ చాలా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి పబ్లిక్ కూడా మంచి ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఎక్కువ ఉంటారు. కొంత ఈ బీజేపీ అంధాచారులని అంధభక్తులుగా వాళ్ళు ప్రవర్తించరు. కావున దీని మీద కొంత బీజేపీ చిన్న చూపు చూస్తుంది, మనకు తీరని అన్యాయం చేస్తుందని పలు వేదికల మీద ముఖ్యమంత్రి Revanth reddy గారు చూపించిండ్రు. మరి మొన్ననే మనం చూసినాం, కేరళలో పోయి కూడా ఇదే మాట్లాడిండు. ఏదైతే త్వరలో బీజేపీ ప్రభుత్వం జమిలీ ఎన్నికలకు వెళ్తుంది, దానికన్నా ముందే దేశంలో ఏవైతే పార్లమెంట్ల సెగ్మెంట్లని కావచ్చు, అసెంబ్లీ సీట్లను పెంచాలని ఒక ప్రతిపాదన కొన్ని సంవత్సరాలుగా ఉన్నది. మరి అసెంబ్లీ సీట్లు కావచ్చు, పార్లమెంటు సీట్లు పెంచి జనాభా ప్రాతిపాదికన కూడా పెంచితే మరి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి నూట ముప్పై తొమ్మిది పార్లమెంటు స్థానాలు కూడా మనం కోల్పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా భారతదేశంలో విపరీతంగా జనాభా పెరుగుదల ఉండే. ఆ నైంటీస్లో కొంత ఆ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్ కొంత జనాభాను తగ్గించాలని రాష్ట్రాలకు చూపించడంతో కొంత జనాభాని దక్షిణ భారతదేశం మాత్రం కంట్రోల్ చేసిన మాట వాస్తవమే. కానీ ఉత్తర భారతదేశంలో నేటికి విపరీతమైనటువంటి జనాభా పెరిగింది. ఈ జనాభా ప్రాతిపాదికన పార్లమెంటు స్థానాలు కానీ అసెంబ్లీ స్థానాలు కానీ పెంచితే దక్షిణ భారతదేశానికి తీవ్ర అన్యాయం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి నూట ముప్పై తొమ్మిది ఎంపీ స్థానాలని కూడా కొన్ని తగ్గే అవకాశం ఉంటుంది. ఎట్ ఏ టైం దాంతోపాటు ఉత్తర భారతదేశంలో ఎంపీ స్థానాలు పెరిగితే బీజేపీకి దక్షిణ భారతదేశంతో సంబంధం లేకుండానే వానికి రాజకీయంగా అక్కడ మేలు జరుగుతుంది. ఆ రకంగా ఉంటే ఇంకా మన మీద చిన్న చూపు చూసే అవకాశం ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి Revanth reddy గారు దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు ప్రభుత్వాలతో మాట్లాడుతున్నాడు. ఒక కార్యాచరణ కూడా తీసుకెళ్తా, దీని మీద మనం అందరం మనకు దక్కాల్సిన వాటా, మనకు దక్కాల్సినటువంటి నిధులు, మనకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మనం పెద్ద ఎత్తున కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తాం, కొట్లాడదామని చెప్పి ముఖ్యమంత్రి దీనికి నాయకత్వం వహించే అవకాశం అయితే కనబడుతున్నది.
చూసుకోవచ్చు. పన్నుల్లో వాటా, నిధుల కేటాయింపు, ఖజానా ప్రాతిపాదికన నియోజకవర్గాల పునర్విభజన, U G C draft guidelines, medical సీట్లలో లోకల్ కోటా అంశాలపై పోరాటం, ముందుగా ప్రధానిని కలిసి విన్నవించాలని నిర్ణయం అంట. మనకు రావాల్సినటువంటి మనం రూపాయి కడితే చారణ రిటర్న్ వస్తుందని మనం పదే పదే చెప్పుకుంటున్నాం. అదే మనం ఎంత కడుతున్నాం, దానికి రావాల్సినటువంటి మనకి ఎంత తిరిగి రావాలి అనేటటువంటి దాంట్లో కూడా మన వాటా మనకు రావాలి. జిఎస్టీ వసూళ్ళు కావచ్చు, వివిధ అన్ని రకాల పన్నులు, దాంతోపాటు మెడికల్ సీట్లు కావచ్చు, నవోదయ కళాశాలలు కావచ్చు, చాలా అనేక రకాలుగా మనకు ఇబ్బందులు అయితే వస్తున్నాయి. వాటన్నిటిని కూడా మనం పొందాలని చెప్పి ముఖ్యమంత్రి కృత నిశ్చయంతో ఉన్నాడు. ముందుగా ప్రధానిని కలిసి విన్నవించాలని నిర్ణయం, అయినా స్పందించకుంటే ఎంపీలతో ఆందోళన చేసేలా యాక్షన్ ప్లాన్ అంట. ముందు ప్రధానమంత్రిని కలిసి చెప్తాడంట. మరి అప్పటికి కూడా ప్రధానమంత్రి, బీజేపీ అధిష్టానం, కేంద్ర ప్రభుత్వం స్పందించకుంటే ఈ దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి అందరు ఎంపీలతోని సమావేశాలు ఏర్పాటు చేసి కూడగట్టి దీని మీద గట్టిగా కొట్లాడే అవకాశం ఉందని చెప్పి మనకు సమాచారం అందుతుంది. చూద్దాం ఏమవుతుంది. దక్షిణాది రాష్ట్రాలకు జరుగుతున్న అన్యాయం అన్యాయంపై కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసేందుకు సీఎం Revanth reddy సిద్ధమయ్యారు. ఇందుకోసం కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఏపీ రాష్ట్రాల మద్దతు కూడగట్టాలని భావిస్తున్నారు. ఇప్పటికే కర్ణాటక, కేరళ సీఎంతో Revanth reddy ప్రత్యేకంగా మాట్లాడినట్టు తెలిసింది. తమిళనాడు సీఎం స్టాలిన్తోనూ సంప్రదింపులు జరప జరపాలని ఆయన యోచిస్తున్నారు. అలాగే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సహకారం కూడా కోరాలని భావిస్తున్నట్టు సమాచారం. మరి ఇదైతే ఏదైతుందో ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ప్రభుత్వం బీజేపీతోని వాళ్ళు ఇద్దరు కలిసి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రు.